అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా తిరుపతి పార్లమెంట్ పరిధిలో గూడూరు నియోజకవర్గంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళా శక్తి, మహిళలు ఎదుర్కొన్న సమస్యలు ఈ నాలుగున్నర సంవత్సరంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మహిళల యొక్క ఆర్థిక పరిస్థితి కానివ్వండి, వాళ్ళ చాలా వెనకబడిపోయినారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిత్యావసర నిత్యావసర సరుకుల ధరలు కానివ్వండి, గ్యాస్, పెట్రోల్, డీజిల్ ఇట్లా ప్రతి ఒక్కటి కూడా పెంచుకోని పోవడం ద్వారా మహిళలందరూ కూడా, అంటే కుటుంబంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ఆ ఎఫెక్ట్ అనేది ఆ కుటుంబంలో ఉన్న మహిళ మీదే పడుతుంది. ఆ విధంగా అన్ని రంగాలు కూడా కుదేలైపోవడం ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న తుగ్లక్ చర్యల వలన అన్ని రకాలుగా మహిళలు ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం అనాది నుండి, అంటే అన్న నందమూరి తారక రామారావు గారి నుండి ఇప్పుడున్న నారా లోకేష్ గారి వరకు కూడా మహిళా సాధికారతే ముఖ్యంగా పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మహిళలకి సమాన హక్కు ప్రసాదించడంలోనూ, అదేవిధంగా విద్యారంగంలో మహిళలు నాలుగు గోడల మధ్య ఉన్న మహిళలు కూడా చదువుకొని మంచి ఉజ్వల భవిష్యత్తులో ఉండాలనే ఉద్దేశంతో నా మన అన్న నందమూరి తారక రామారావు గారు మహిళా యూనివర్సిటీలు స్థాపించి మహిళలకి విద్యని ప్రసాదించిన మహోన్నతమైన వ్యక్తి. అదేవిధంగా అన్ని రంగాల్లో కూడా, వ్యాపార రంగం కానివ్వండి, రాజకీయ రంగం కానివ్వండి, ఇప్పుడు మనం అనుభవిస్తున్న ప్రతి ఒక్కటి కూడా అన్న భిక్ష అని చెప్పుకోవచ్చు. కానీ ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చర్యల వలన మహిళలు వచ్చి దుర్భరమైన స్థితిలో అనుభవిస్తున్నారు. దానికి అనుగుణంగా వాటిని రూపుమాపే దిశగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి మహిళా సాధికారతే ముఖ్యం అనే ఉద్దేశంతో చాలామంది ఆడబిడ్డలు కలలు కంటారు, కానీ ఆ కలలని సాకారం చేసుకునే స్థితిలో ఈరోజు మహిళలు లేరు. ఎందుకంటే మామూలుగా కుటుంబాల్లో కూడా ఆడబిడ్డని ఒక తక్కువగా, మగబిడ్డని ఎక్కువగా చూడడం అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా మహిళల్ని ఏదో పది తర పది వరకు చదివించడం, ఏదో అక్షరం మొక్క వచ్చింది ఆ తర్వాత పెళ్ళిళ్ళు చేసేయడం, ఆ ఆ చదువుకు అయ్యాకొచ్చి అదేదో పెళ్లి చేస్తే ఒక కుటుంబంలో పడిపోతుంది అనే అపోహతో వాళ్ళందరూ కూడా మహిళల్ని ఆడబిడ్డల్ని చదివించకుండా వాళ్ళని పెళ్ళిళ్ళు చేసి బాల్య వివాహాలు అనుకోనివ్వండి, ఈ విధంగా చేసి పంపించేసే స్థితిలో చాలా వరకు ఉంది. అది రూపు మాపాలి. ఎందుకంటే ఈరోజు మహిళ ఒక మహిళ చదువుకుంటే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది, ఆ కుటుంబంతో పాటు సమాజం అంతా కూడా బాగుపడే పరిస్థితి ఉంది. కానీ మహిళల్ని చిన్న వయసులోనే పది లేదు పన్నెండు వరకు చదివించి నిలిపేయడం వల్ల వాళ్ళ కళలంతా కూడా సాకారం చేసుకోలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి అలా జరగకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన పథకాన్ని ఆడబిడ్డల కోసమే కళలకు రెక్కలు అనే పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు ఉదయం నారా భువనేశ్వరి గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి శ్రీమతి వంగలపూడి అనిత గారు కూడా ఉదయం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగు మహిళలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఆడబిడ్డల దృష్టిలో తీసుకెళ్లాలని, ఈ పథకాన్ని అందరూ కూడా వినియోగించుకునేలా చేసే బాధ్యతని తెలుగు మహిళలమైన మా అందరి మీద కూడా వేయడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే కళలకు రెక్కలు అనే పద సరికొత్త పథకం మహిళల కోసమే తీసుకొచ్చారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ ఆడబిడ్డ కూడా చదువుకు సంబంధించి డబ్బు కొరతతో ఇంటికి పరిమితం కాకూడదు అనే ఆలోచనతోనే ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు వృత్తిపరమైన విద్యకు మార్గాలను అందించడంతో పాటు మరింత ఉపాధి అవకాశాలు కూడా ఈ పథకం ప్రధాన లక్ష్యం. అదేవిధంగా ఇంటర్మీడియట్ పూర్తి అయిన వెంటనే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే రా ఇంటర్మీడియట్ తర్వాత వాళ్ళకి అయ్యే ఖర్చు అంతా కూడా ఆ ఇంటికి ఆ తల్లిదండ్రులు భారంగా భావించిన అవసరం లేకుండా పూర్తి బాధ్యత, అంటే ఇప్పుడు రాబోయేది ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం వస్తుంది కాబట్టి పూర్తి బాధ్యతని ఆడబిడ్డల భవిష్యత్తుని పూర్తిగా వీళ్ళిద్దరూ మా ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పై చదువులు చదువుకోవచ్చు, వాటిల్లో ఎక్కడ కూడా వడ్డీ అనేదే లేకుండా ఆ వడ్డీనంతా కూడా పూర్తిగా మన రాష్ట్ర ప్రభుత్వం మన ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకుంటుందని, ప్రతి ఆడబిడ్డ కూడా ఉన్నతమైన చదువులు చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనే ఉద్దేశంతోనే మహిళా సాధికారత పూర్తిగా సాధించే దిశగా ఈ పథకాన్ని ఈ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఏ ఆడబిడ్డ కూడా ఆర్థిక పరిస్థితుల కారణంగా తను కలలుగన్న కలలకు రాజీ పడకుండా వారి లక్ష్యాలను చేరుకునే దిశగా ఈ పథకం అడుగులు వేస్తోంది. అదేవిధంగా ఈ పథకం నమోదు చేసుకోవాలనంటే బ్యాంకుల్లో లోన్లు తీసుకుంటే పూర్తిగా వడ్డీ రుణాలంతా కూడా ప్రభుత్వమే తీసుకుంటుంది. అదేవిధంగా ఈ పథకం మహిళలు తీసుకునే మొత్తం రుణాలకు సంబంధించి వడ్డీ కూడా ఇటు తెలుగుదేశం అటు జనసేన ఉమ్మడి ప్రభుత్వం కూడా తీసుకో పూర్తి బాధ్యత తీసుకుంటుంది. ఈ పథకం ఈ పథకం ద్వారా తెలుగింటి ఆడబిడ్డలు నిధులు కొరత లేకుండా వారి కలలు రాజీ పడాల్సిన అవసరమే లేదనేదే ఈ ఉద్దేశం. ముఖ్యంగా లోన్లు ఎంచుకున్న వ్యక్తులు ఇప్పుడు రాబో విద్యా సంవత్సరంలోనే, అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇంటర్ పూర్తయిన బిడ్డలు, ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పథకంలో లాగిన్ అవ్వచ్చు. ఈ లాగిన్ అయిన వెంటనే రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా పొందడానికి nine two six one two nine two six one two ఈ నెంబర్కి మిస్ కాల్ ఇచ్చిన ఇచ్చినట్లయితే వీళ్ళందరూ కూడా ఈ పథకంలో అర్హులవుతారు. అదేవిధంగా ఇప్పుడు రాబో విద్యా సంవత్సరం నుంచి కూడా ప్రతి ఒక్కరు ఆడబిడ్డకి ఎటువంటి ఆర్థిక సహాయం, ఇంట్లో ఆర్థిక పరిస్థితి లేకుండా నిలిచిపోయే ఆస్కారమే లేకుండా ఇది అద్భుతమైన పథకంగా ఆడబిడ్డలందరూ కూడా వినియోగించుకునే అద్భుతమైన అవకాశం ఈరోజు బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు ఈ రోజు నుంచి కూడా తెలుగు మహిళలు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా కాలేజీల దగ్గర వెళ్ళి ఈ పథకం గురించి వివరించి వాళ్ళల్లో అవగాహన తీసుకొని వచ్చి అందరూ కూడా ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని సవినయంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి మన తెలుగుదేశం పార్టీ కార్యాలయం గూడూరులో మన గూడూరు నియోజకవర్గ అభ్యర్థి మాజీ శాసనసభ్యులు డాక్టర్ కాశీ విజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మన పార్టీ కార్యాలయంలో ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సంబంధించి పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పార్లమెంట్ తెలుగు మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉషా గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి ఉందాల లీలావతి గారికి, అదేవిధంగా మన జిల్లా కార్యదర్శి భారతక్క గారికి, మాజీ కౌన్సిలర్ కల్పన గారికి, శ్రీదేవి గారికి, అదేవిధంగా లక్ష్మి గారికి, మా పెద్దలు సీనియర్ నాయకులు నిర్మల నిమ్మల సరస్వతమ్మ గారికి, మాజీ కౌన్సిలర్ నూర్జహాన్ అక్క గారికి, అదేవిధంగా సుప్రజ గారికి, చిల్లకూరు మండలాధ్యక్షురాలు సుప్రజ గారికి, సుధా గారికి, సుమతి గారికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరు అందరికీ.
మీడియా సోదరులకు కూడా నా నమస్కారాలు. గూడూరు నియోజకవర్గ ప్రపంచవ్యాప్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకి వెళ్తున్నారు, ఎంతో ఉత్సాహంగా మగవాళ్ళకి ధీటుగా ప్రతి ఒక్క రంగంలో వాళ్ళకంటూ తనదైన శైలిలో ప్రత్యేక ముద్ర వేసుకుంటున్నారు. అయినా సరే ఈ రోజుల్లో మహిళలకి రక్షణ అయితే కరువుగానే ఉంది. వాళ్ళ ఆత్మరక్షణకు దిశగా కూడా ప్రత్యేకంగా వాళ్ళు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆడబిడ్డల మీద ఎన్నో రకాల అఘాయిత్యాలు జరిగి అయినా సరే ఎక్కడా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. కాబట్టి మనం స్వీయ రక్షణ కోసం కూడా ఎంతో కొంత మహిళలు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెలుగు మహిళలకి ప్రత్యేకంగా వాళ్ళకి ఒక గుర్తింపునిచ్చి మహిళా సాధికారత కోసం ప్రత్యేకంగా శ్రద్ధ చూపించినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ. మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహిళల కోసం <clears throat> Telugu మహిళలందరూ కూడా ఆస్తిలో సమాన హక్కును కల్పించి, అదేవిధంగా మహిళా రిజర్వేషన్లు ఇచ్చి ఈరోజు అందరం కూడా ఈ విధంగా మహిళలందరం ఇక్కడ కూర్చొని మాట్లాడగలుగుతున్నాం అంటే ఆయన పుణ్యం. ఆయన అడుగుజాడల్లో మన నాయకులు చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, మన గూడూరు నియోజకవర్గంలో చూస్తే మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు కూడా మహిళల కోసం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని వాళ్ళకి వాళ్ళ అభివృద్ధిలో తనదైన పాత్రని పోషిస్తున్నారు. అదేవిధంగా
వదిలే వదిలే వదిలే.
మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మహిళలకు ప్రత్యేకంగా డ్వాక్రా రుణాలు ఇవ్వడం కానీ, డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా దీపం పథకం కింద వాళ్ళకి గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదేవిధంగా మహిళలు చదువుకొని మంచి స్థాయిలో ఉండాలని, వాళ్ళకి కూడా విద్యావంతులుగా ఉండాలని ప్రత్యేకంగా కాలేజీలు నిర్మించడం కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా తెలుగుదేశం పార్టీ మహిళలకి తోడుంది. ఇప్పుడు కూడా మనకు ప్రత్యేకంగా మన ఆడబిడ్డల కోసం కలలకు రెక్కలు అనే ఒక కొత్త సరికొత్త పథకాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఉమ్మడిగా ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ముఖ్య ఉద్దేశం మన ఇంటర్ పూర్తి చేసిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. దానికి మనం మనకు నెట్ సెంటర్లో కానీ లేదంటే ఫోన్లో కానీ ఎలా అయినా సరే కలలకు రెక్కలు డాట్ కామ్ అనే దాంట్లో లాగిన్ అవ్వచ్చు. దానికి లాగిన్ అవ్వాలంటే కూడా ఆ లాగిన్ మనకు nine two six one two nine two six one two అనే నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చినట్టయితే మనకు ఆ లింక్ మనకు ఫోన్కి వస్తుంది, మనం దాంట్లో లాగిన్ అవ్వచ్చు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క ఆడబిడ్డ రాష్ట్రంలో మన మహిళలందరూ కూడా, ఆడబిడ్డలందరూ కూడా చదువుకోవాలి, వాళ్ళు ఉన్నత స్థితిలో ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆ ఇంట్లో ఆర్థిక పరిస్థితి సరిగా లేక వాళ్ళు టెన్త్తోనో లేకపోతే ఇంటర్తోనో మానుకోకుండా ఇంటర్ తర్వాత పై విద్యాభ్యాసాలు చదవడం కోసం విదేశీ విదేశాల్లో కావచ్చు, అదేవిధంగా మన దేశంలో ఎక్కడైనా సరే వాళ్ళ ఉన్నత విద్యాభ్యాసాన్ని వాళ్ళు అభ్యసించడానికి మన బ్యాంకు ద్వారా వాళ్ళకి లోన్లు ఇప్పించడం, అదేవిధంగా ఆ లోన్ సదుపాయంతో పాటు వాళ్ళు ఎన్ని సంవత్సరాలు అయితే ఆ కోర్సు పూర్తి చేస్తారో అన్ని సంవత్సరాలకు పడే వడ్డీని కూడా మన తెలుగుదేశం జనసేన కలిసి ఏర్పడబోయే ఉమ్మడి ప్రభుత్వమే ఆ వడ్డీని కూడా భరిస్తుందని చెప్పి మనకు తెలియచేయడం చాలా సంతోషకరం. భువనేశ్వరి గారు, అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారు కూడా ఈ పథకాన్ని గురించి మనకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. దీన్ని మన మహిళలందరం కూడా, తెలుగు మహిళలందరం కూడా మన ఆడబిడ్డలకి ఒక తోడుగా నిలిచి ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించి దీంట్లో రిజిస్ట్రేషన్ చేయించి పేద విద్యార్థులందరూ కూడా మంచి స్థాయిలో చదువుకుని ఉండేలా మనం కూడా ఒక బాధ్యత తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్క మహిళకి కూడా పేరు పేరున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పార్లమెంటు అధ్యక్షురాలు చక్రాల ఉషా గారికి, అలాగే మన పార్లమెంటు ప్రధాన కార్యదర్శి మట్టం శ్రావణి గారికి, అలాగే మన జిల్లా కార్యదర్శి గుండాల పార్వతమ్మ గారికి, అలాగే వేదిక పైన నా తోటి మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాలు ఈరోజు మనం చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వంలో మహిళలకు కూడా ఎక్కడ రక్షణ లేకుండా అన్ని విధాలుగా ఇబ్బంది పడే పరిస్థితి. కానీ గతంలో మన నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు మహిళలకి గౌరవాన్ని ఇచ్చి మహిళల్లో ఆస్తిలో సమాన హక్కు కల్పించినటువంటి వ్యక్తి మన నందమూరి తారక రామారావు. అలాగే అలాంటి అడుగుజాడల్లో నడుస్తూ మన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇప్పుడు కూడా స్థానిక ఎలక్షన్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఎక్కడ చూసినా గతంలో రెండు వేల పద్నాలుగులో ఎక్కడ చూసినా ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, అందరికి కూడా సగభాగం మహిళా రిజర్వేషన్ ఇప్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చూస్తామంటే ఎక్కడ చూసినా మహిళలను తక్కువ చూపు చూసి ఆ రోజు పాదయాత్ర సమయంలో మహిళలకు నేను అండగా ఉంటాను, అన్నదమ్ముడుగా ఉంటాను, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి మహిళలతో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు కల్తీ మద్యాన్ని చేసి ఆ మద్యాన్ని తాగి మృగాల్లాగా ప్రవర్తిస్తూ ప్రతి ఒక్కరి మీద దాడులు ఎక్కడ చూసినా జరిగే పరిస్థితి. ఒకటే ఆలోచించుకోవాలి, మనం ఈరోజు గౌరవంగా వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నామంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చిన విలువ ఈరోజు ఈ విలువ అనేది ఈ వైసీపీ ప్రభుత్వం లేదు. ఎక్కడ చూసినా అన్ని విధాలుగా అన్ని వర్గాలను అణిచివేసే పరిస్థితి ఈరోజు మనం చూసాం. ఈరోజు మీడియా సందర్భంగా మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు సతీమణి, అలాగే మన రాష్ట్ర అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారు కూడా కలలకు రెక్కలనే కార్యక్రమాన్ని కూడా వాళ్ళు ఈరోజు విడుదల చేయడం జరిగింది. అలాగే ఇంటర్మీడియట్ మా సోదరులు చెప్పినట్టు ఇంటర్మీడియట్ చదువుకున్న తర్వాత చదువుకొని అమ్మాయిలు ఎవరైనా ఉంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Nine two six one two nine two six one two అనే నెంబర్కి మనం మిస్డ్ కాల్ ఇస్తే మనకు వాళ్ళు లింక్ పంపిస్తారు. ఆ లింక్ ద్వారా మనం మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే రేపు ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు కావాల్సిన మనం పై చదువులకు వెళ్ళాలన్నా ఎక్కడైనా సరే మనం చదువుకోవడానికి మనకి ప్రభుత్వం సహకరిస్తుంది. వడ్డీ లేని రుణాలను కూడా ఇచ్చి మనం చదువుకునేదానికి ప్రభుత్వం సహకరిస్తుంది. ఎందుకంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సరే మహిళల గురించి మొట్టమొదట ఆలోచించే వ్యక్తి. మొన్న రాజమండ్రిలో మహానాడు కార్యక్రమంలో మొట్టమొదటిగా మహిళల్ని దృష్టిలో పెట్టుకొని మంచి మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. అందరికి కూడా మేమందరం ఆయనకి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈరోజు అందరం తెలుసుకున్నాం. ఎందుకంటే రేపు అధికారం వచ్చిన తర్వాత మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం, అలాగే ఎక్కడైనా సరే బస్సు ప్రయాణం, అలాగే ప్రతి ఒక్కటి బిడ్డలు ఎంతమంది చదువుకుంటున్నా వాళ్ళకందరికి కూడా సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయల చొప్పున వాళ్ళ అకౌంట్లో జమ చేసే పరిస్థితి. ప్రతి ఒక్కరు ఈరోజు ఈ స్థాయిలో అందరం కూడా ఉన్నామంటే దానికి ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు జరుగుతున్న ఈ పరిపాలనలో జగనాసురుణ్ణి మనం అందరం కూడా ముఖ్యంగా మోసపోయి ఓట్లేస్తుంది మహిళలే కాబట్టి ఈసారి ఈ సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఈ జగనాసురుణ్ణి ఇంటికి పంపించి మనం బాధ్యత తీసుకోవాలి. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకోవాలి. అలాగే మన లోకల్గా ఉన్నటువంటి వ్యక్తి మన సునీల్ అన్న ఈరోజు ఈ స్థాయిలో ఇంతమంది ఇక్కడ వచ్చి కూర్చుంటున్నామంటే ఆయన అభిమానం. ప్రతి ఒక్క మహిళను కూడా తన సొంత చెల్లెల్లాగా అక్కలాగా భావించి మా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మమ్మల్ని ముందు చంద్రబాబు నాయుడు ఎలాగ మాకు చేశారో అలాగే మా గూడూరు నియోజకవర్గంలో కూడా మా సునీల్ అన్న ప్రతి ఒక్కరిని ఒక అప్పచెల్లెల్లాగా భావించి ఆయన ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము ముందుండేటట్టు ఏర్పాటు చేశారు. అన్నకు కూడా ఈరోజు మా మహిళలందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్న కోసం మేమందరం కూడా కష్టపడతాం, కృషి చేస్తాం. అన్నని భారీ మెజారిటీతో మహిళలందరం కూడా గెలిపించుకునే బాధ్యత మేమందరం తీసుకుంటామని చెప్పి సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవము మన గూడూరు పార్టీ కార్యాలయంలో మన ఇన్ఛార్జి వర్యులు పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తిరుపతి పార్లమెంటు మహిళా అధ్యక్షురాలైనటువంటి చక్రాల ఉషమ్మ గారికి, అదేవిధంగా మహిళా ప్రధాన కార్యదర్శి మట్టం శ్రావణి గారికి, రాష్ట్ర కార్యదర్శి గుండాల లీలావతమ్మ గారికి, ఇంకా మాజీ కౌన్సిలర్లకు, నా తోటి మహిళా నాయకురాళ్ళకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ.
ఎన్టీ రామారావు గారు నలభై సంవత్సరాల క్రితమే మహిళలు ఈ విధంగా అభివృద్ధిలోకి వస్తారని తెలిసి ఆ రోజు నలభై సంవత్సరాల క్రితము ఆయన గుండమ్మ కథలో లేచింది మహిళా లోకము అనే ఒక పాట ఆయన అంటే ఈ స్థితిలో మహిళలు వస్తారు ముందే ఆయనకి తెలిసి ఊహించినట్టున్నాడు. అందువల్లే ఈరోజు ఆయనకు కూడా మేము ఆయన ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మ శాంతించాలని మహిళలుగా తెలుగుదేశం పార్టీలో మేము ఉండి కూడా ఆయన గుర్తించుకుంటూ, అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు మహిళలకి ఆస్తిలో సగభాగం హక్కు కల్పించి రాజకీయంలో కూడా మమ్మల్ని మహిళలకి ఎక్కువ శాతం తీసుకొచ్చినందుకు ఆయనకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళలకి ఉద్దేశించి ఆయన అనేక సంక్షేమ పథకాలు మహిళలకి ఇచ్చారు. అదేవిధంగా ఇప్పటికీ లోకేష్ బాబు కూడా అదేవిధంగా మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఆయన కూడా జనసేన నాయకుడైనట్టు పవన్ కళ్యాణ్ కూడా. కానీ ఈరోజు మళ్ళీ గతంలో మహానాడులో చంద్రబాబు నాయుడు గారు మహిళలకి సూపర్ సిక్స్ పథకాలు ఆయన మహిళల్ని ఉద్దేశించి ఈ ఈ అరాచక పాలన ఈ నాలుగు సంవత్సరం ఈ నాలుగున్నర సంవత్సరము ఈ అరాచక పాలన మహిళలు ఎంత విధంగా ఇబ్బంది పడుతున్నారో అది గుర్తెరిగి రేపు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ ఆధిక్యతలో వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు మహిళల కోసం విడుదల చేశారు. అదే అంతేకాకుండా ఈరోజు కలలకు రెక్కలు అనే ఒక కొత్త పథకాన్ని మహిళల కోసం తీసుకొచ్చిన మహానుభావుడు, రాజకీయ అపర చాణక్యుడు మన చంద్రబాబు నాయుడు గారని గుర్తించుకోవాలి. అదేవిధంగా మహిళ అంటే భరించగలది, ఎంత ఎంత కష్టం వచ్చినా ఏ విధంగా అయినా కూడా భరించగలది. ఒక మహిళకి ప్రాధాన్యత సృష్టి కూడా కల్పించింది. ఎందుకంటే మనం ఒక గర్భంలో మన శిశువు ఉన్నప్పుడు కన్నప్పుడు ఒక మోల్డ్ అనమాట, అది ఒక ఒక ముడి సరుకులాగా మన బిడ్డను కన్నప్పుడు తర్వాత ఆ బిడ్డను మనం మోల్డ్ చేసి ఈ సమాజంలోకి మంచి బుద్ధిగా, అది ఆడబిడ్డ కావచ్చు మగబిడ్డ కావచ్చు, ఆ బిడ్డకి మనము మోల్డ్ చేసి మంచి వ్యక్తిగా తీర్చిదిద్ది ఈ సమాజ ఈ సమాజానికి అప్పచెప్తున్నది ఒక మహిళ. ఒక తన కూడా మా మహానుభావులు ఇప్పుడు గాంధీ మహాత్ముడికి పుతలీబాయి ఆమె ఆయన ఎంతగానో మనకు ఈ దేశానికి ఉపయోగపడే ఒక నాయకుడిగా కూడా గుర్తించింది. అదేవిధంగా భువనేశ్వరి వివేకానంద స్వామి వాళ్ళ తల్లి కూడా ఈ దేశానికి ఉపయోగ ఉపయోగపడే ఒక నాయకులుగా కూడా వాళ్ళు తీర్చిదిద్దారు. అంతేకాకుండా ఆ మహాతల్లికి ఈరోజు సావిత్రిబాయి పూలే మహిళల కోసం ఆమె మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా, ఆ రోజుల్లో మహిళలకు చదువు లేదు, ఆ తల్లి వల్లే ఈ రోజు ఈ రోజు మహిళలు చదువుకొని అనేక రంగాల్లో ఉద్యోగస్తులుగానైతే నాయకులుగా కానైతే అనేక రంగాల్లో కూడా క్రీడల్లో అయితే కూడా వస్తున్నారంటే ఆ మహాతల్లి సాధ్విని వాళ్ళ వల్లేను. అంతేవిధంగా అంబేద్కర్ గారి భార్య అయినటువంటి రమాబాయి పూలే ఆమె కూడా ఎంతో ఆ రోజుల్లో అంబేద్కర్ గారికి ఆమె భార్య అంటే భర్తలో సగం అన్నారు. ఆమె ఆయనకి అండగా ఉండింది కాబట్టి ఆ రోజు ఆయన ఆ తల్లి తన బిడ్డలను సైతం కూడా లెక్క చేయకుండా ఆయన కోసం పోరాడి ఆయనకి తన బిడ్డలకి పెట్టుకునే స్థితిలో లేని పరిస్థితిలో కూడా ఆయనకి ఆయన్ని సమాజం కోసము ఆయన్ని తీర్చిదిద్దింది. ఈరోజు అలాంటి మహాసాధ్యులు కూడా ఈ మహిళా దినోత్సవ సందర్భంగా నేను పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంత ఘనత మహిళలకి ఈరోజు వాళ్ళు ఇచ్చినందుకు కూడా మరొకసారి చెప్పుకుంటున్నాను. అదేవిధంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు సునీల్ కుమార్ గారు కూడా మాకు మహిళలకి ఎక్కువ ప్రాధా ప్రాధాన్యత ఇస్తారు. ఇక్కడికి వచ్చే నాయకులు కూడా మా మహిళలను చూసి చాలా సంతోషపడతారు, మీ మహిళలు అందరూ కలిసికట్టుగా ఉంటున్నారని. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మహిళా సాధికారత అంటే తెలుగుదేశం పార్టీ. ఆ రోజు తెలుగుదేశం పార్టీ మహిళలకు అండగా ఉంది, ఈ రోజుకి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నా కూడా ఈ మహిళలు ఇంకా ముందుకు పోవాలని, ఈ ఈ వైసీపీ పార్టీని మనము భూస్థాపితం చేయాలని, అది ఒక మహిళల వల్లే అని గుర్తుంచుకొని మనమందరం కలిసికట్టుగా పనిచేసి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ జనసేన ఐక్యతతో ఉన్న మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్క పేదలు తలరాతులు మారాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలంటే సైకిల్ గుర్తుకే ఓటేయాలి. సైకిల్ గుర్తుకు ఓటేస్తే మన సునీల్ కుమార్ గారు ఎమ్మెల్యే అవుతారు, మళ్ళీ మినిస్టర్ అవి ఈ గూడూరికి ఎంతో ఇంకా చాలా చేయాలి అని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఎక్కువ మాట్లాడాను.
మాట్లాడండి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి ఇచ్చేసినటువంటి చక్రాల ఉషా గారికి, శ్రావణి గారికి, లీలా గారికి, భారతకి, నాతోటి మహిళలందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన జగన్ ప్రభుత్వం వచ్చి నాలుగున్నరేళ్ళు అయింది. ఆ ప్రభుత్వంలో మహిళలందరూ ఎంత ఇసిగిపోయారు అంటే అంత ఇసిగిపోయి ఉన్నారు. ఆయన పెట్టిన నవరత్న పథకాల్లో మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను అని చెప్పని ఎలక్షన్ ముందు హామీ ఇవ్వడం జరిగింది. హామీ అనేది ఒకటి కూడా నెరవేర్చిన పరిస్థితి. ఈరోజు మన చంద్రబాబు నాయుడు అధికారంలో లేకపోయినా కానీ సూపర్ సిక్స్ అనే పథకాలు పెట్టి మహిళలందరికీ కూడా నేను బాధ్యత, నేను భరోసా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మనం అందరం కూడా గమనించాలి. మహిళలు అందరం కూడా ఈరోజు గమనించి మనం పడే బాధలన్నీ కూడా ఫ్యూచర్లో మన బిడ్డలు పడకూడదు అనేసి ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా మనం అమలు చేసుకోవాలి. మన చంద్రబాబు నాయుడు ఓటేస్తే మనం సీఎం అవుతాడు. ఇక్కడ మన సునీల్ అన్న ఓటేస్తే మన సునీల్ అన్న ఎమ్మెల్యే అవుతాడు. అన్న ద్వారా మనం ఎన్నో పనులు చేపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అన్న అందరిలో కూడా ఒక మనిషిగా ఒక పేదవాడిని గుర్తిస్తాడు. అటువంటి వ్యక్తికి మనం ఈరోజు ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మా మహిళలందరికీ, అలాగే గూడూరు నియోజకవర్గం మహిళలందరికీ పేరు పేరున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే శివరాత్రి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము అన్ని రంగాలు మహిళలు ఏ దేంట్లో తక్కువ లేరు, మగవాళ్ళకి ధీటుగానే ముందంజలో ఉన్నారని తెలియజేసే దాంట్లో క్రీడా రంగంలో అయితే అయితేమి, రాజకీయ రంగ రంగంలో అయితేమి, విద్యారంగంలో, అట్లే వృత్తిపరమైనటువంటి అన్ని రంగాలలో అయితేమి ముందంజలో ఉన్నారు. అలాగే ఇప్పుడు మొదటి ప్రధానమంత్రి గారైన ఇందిరాగాంధీ గారు ఒక మహిళ, అలాగే మన రాష్ట్రపతి మొదటి మహిళ ప్రతిభా పాటిల్, అలాగే క్రీడా రంగంలో ఎత్తుకుంటే పివి సింధు గారు, సానియా మీర్జా గారు, క్రీడా చెస్లోకి వచ్చేసరికి ఆ కోనేరు హంపి గారు, ఇలా ఎంతోమంది మనకి స్ఫూర్తిదాయకంగా ముందుకు ముందు ఉన్నారు. ముందు రంగంలో ఉన్న వెనకాల ఉన్న మహిళలందరికీ ముందు దిశగా చూపిస్తున్నారు. అలాగే విద్యారంగంలో కూడా సావిత్రిబాయి పూలే ఈమె చేసిన విద్య మొదటి మహిళగా ఆమె విద్యారంగంలో ముందు ఉంది కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నతమైన చదువులు చదువుతున్న మహిళలందరూ ఆమెని మనం పేరు పేరున తలుచుకోవాలి.
నువ్వు చేయలే ఫోన్ మురళి మాట్లాడుతుంది చూడు.
అలాగే ఇక్కడ మనము చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలలో మొదటి సంక్షేమ పథకాలలో మొదటిగా మహిళని గౌరవించి మహాశక్తిలో కొన్ని పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. తల్లికి వందనము. తల్లికి వందనంలో ప్రతి కుటుంబంలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థినులు అది ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా వాళ్ళకి ప్రతి ఏడాది పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది.
ఓ శ్రావణక్క, శ్రావణ
అలాగే పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయ్యి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళ అంటే ఒకరున్నా ఇద్దరున్నా మన ఇళ్లల్లో వాళ్ళకి ప్రతి నెల పదిహేను వందలు అందించడం జరుగుతుంది.
మాట్లాడతాను, అన్నని మాట్లాడితే కదా.
అలాగే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. అది కేవలం మహిళల గురించి ఆలోచించారు. ఎందుకంటే ఒకప్పుడు కట్టెల పొయ్యిలతో ఇబ్బంది పడుతూ చాలా ఆ పొగ లోపలికి వెళ్ళి చాలా ఇబ్బందులకు గురి అవుతూ ఉండేవాళ్ళు.
అన్నని అడగండి వాయిస్
అలాంటివి చూసి మన జాతీయ అధ్యక్షుల వారు వాళ్ళకి గ్యాస్ ప్రొడక్ట్ చేస్తున్నారు.
వెనక కదా, అన్నని అడగండి
వచ్చే ఎన్నికలలో మనం గెలిస్తే ఉచితంగా మనకి మూడు గ్యాస్ సిలిండర్లు అనేటివి వస్తాయి.
సునీల్ అన్న అడగండి.
అలాగే ఉచిత ఆర్టీసీ రవాణా కేవలం మహిళల కోసం ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. జిల్లాల వారీగా మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు. మన హాస్టల్లో మన పిల్లల్ని చూడడానికైనా, మన అత్త మామల్ని చూడడానికైనా, అలాగే మన అమ్మగారింటికి పోవడానికైనా కూడా ఫ్రీగా వెళ్ళి మీరు చూసి ఈవినింగ్ కల్లా రావచ్చు.
చేయండి ఒకసారి. మళ్ళీ ఎందుకు ఆదాయాలు, మళ్ళీ ఎందుకు అడిగి చేస్తారు?
ఇలా మంచి మంచి పథకాలను మన జాతీయ అధ్యక్షులు ప్రవేశపెడుతున్నారు కాబట్టి వచ్చే ఎన్నికలలో గూడూరు నియోజకవర్గం నుంచి మన సునీల్ అన్నని భారీ మెజార్టీతో గెలిపించుకొని, అలాగే జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మనం సీఎంగా చేసుకుంటే ఈ పథకాలన్నీ మన అమల్లోకి వస్తాయి. ఇవి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్న మహిళలందరికీ, అలాగే మన గూడూరు నియోజకవర్గ మహిళలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చెప్పాలి కదా పాపం, మళ్ళీ ఎందుకు ఇబ్బంది అయితే. బాబు.
Just open this.
ఒక గృహిణిగా ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటినంతా కూడా అధిరోహిస్తూ తెలుగుదేశం పార్టీ కోసం ముఖ్యంగా గూడూరు నియోజకవర్గంలో వీరిరువురు చాలా సీనియర్గా ఉండి మన తెలుగుదేశం పార్టీకి సేవలు అందించిన సందర్భంగా వాళ్ళందరికీ ఇద్దరు కూడా ఎక్స్ కౌన్సిలర్లు అయినప్పటికీ కూడా వీరు ఎంతో అద్భుతంగా పార్టీ కోసం వారు పనిచేయడం పనిచేసి ముఖ్యంగా మన గూడూరు డాక్టర్ సునీల్ గారి గెలుపులో వీళ్ళ వీరి పాత్ర ఎంతో ఉండడం బట్టి వీరికి ఈరోజు మేము సన్మానం చేసుకోవడం మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తాము.
వెనకుండు వెనకుండు.
జై తెలుగు మహిళ, జై తెలుగు మహిళ. మహాశివరాత్రి సందర్భంగా శివుని యొక్క ఆశీస్సులు, శ్రీ జ్ఞాన ప్రసూన సమేత వాయులింగేశ్వరుని యొక్క ఆశీస్సులు మా తెలుగు మహిళల మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు మన పాశం సునీల్ గారు, డాక్టర్ పాశం సునీల్ గారు అత్యధికమైన మెజార్టీతో గెలవాలని మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని కూడా కోరుకుంటూ ఈరోజు.